మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయము ఐదో వచనము. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి, పట్టుదల కలిగి మనము ఉండాలి. దేవుని ఆత్మ మన మధ్య ఉన్నది కాబట్టి దేని గురించి కూడా భయపడకుండా దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. సమృద్ధి దయచేస్తాడు, మనల్ని సంరక్షించే దేవుడుగా ఉంటున్నాడు. ఎడతెగక ప్రార్థన చేసే వారిగా మనం ఉండాలి. పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. మన కన్నీటిని దేవుడు నాట్యముగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. దుఃఖమును తొలగించి సంతోషమును మనకు అనుగ్రహిస్తాడు. సమాధానం దయచేస్తాడు, నెమ్మదిని దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు మరువడు, విడువడు, ఎడబాయడు. మనకు ఆరోగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని కరుణించే దేవుడుగా ఉంటున్నాడు. మన మీద కనికరము చూపించే దేవుడుగా ఉంటున్నాడు. ఎంతో ప్రేమను చూపిస్తా ఉన్నాడు. ఎంతో దయను, జాలిని దేవుడు మన పైన చూపిస్తా ఉన్నాడు. అధిక బలము దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. గొప్ప స్థానంలో దేవుడు మనల్ని నిలబెడతాడు. ఒక దినమును హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దేవుడు ఫలింపజేస్తాడు. మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరు ఏ బాధలు సమస్యలు ఉన్నారో ప్రభా వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించు, దీవించు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి.
యేసయ్యానికి వందనాలు ప్రభా. అయా కృప చూపండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీ ఆత్మను ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మాకు తోడుగా ఉంచి దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన. అయా తండ్రి భయపడకుడు భయపడకుడు అని చెప్పిన దేవుడో ప్రభా, ధైర్యపరుస్తున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. నీకు వందనాలు ప్రభా. మా చేయి పట్టుకొని నడిపించేవాడో నాకు స్తోత్రాలు ప్రభా నాయన. అనుక్షణం కాపాడువాడో తండ్రికి స్తోత్రాలు. మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించేవాడో తండ్రి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఉన్నతంగా నిలబెట్టువాడో ప్రభా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. కరుణించేవాడో ప్రభా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. ఆదరణ కర్తను ప్రభా మాకు నాయన అయా తోడుగా ఉంచావు ప్రభా నీకు స్తోత్రాలయ్యా. తండ్రి మమ్మల్ని ఆదరించేవాడు, బలపరిచేవాడు, ధైర్యపరచేవాడు తనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపడి ప్రార్థన దేవుడు అరతిగా మనకు తోడైన నడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ దీవించుగాక. ఆమేన్.